జిల్లా అధ్యక్షుడు వెంటనే, జిల్లా అధ్యక్షుడు వెంటనే, జిల్లా అధ్యక్షుడు వెంటనే. We want justice. We want justice. We want justice. Pending లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే. We want justice. We want justice. Pending లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే. We want justice. We want justice. We want justice.
జిల్లా నాయకుడు వెంటనే, జిల్లా నాయకుడు వెంటనే. We want justice. We want justice. అధికారులు, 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 అధికారులు. We want justice. We want.
ఇక్కడ కూర్చున్నాయన ఎందుకు లేచిపోవాల్సి వచ్చింది? ఎందుకు లేచిపోవాల్సి వచ్చింది? మీ మొత్తం చేయవద్దు, మీరు రాంగా. దేని పెట్టింది హాస్పిటల్? దేని పెట్టి బాగాలేని వాళ్ళకు, మంచి వాళ్ళకు, పేదవాళ్ళకు పెట్టి మీరు మంచి రోజు చూసుకొని రికమెండేషన్ చేసుకొని మీరు
హాస్పిటల్లో డీయూగా విధి నిర్వహిస్తున్నాను. మాకు గత 5 నెలలుగా జీతాలు రావడం లేదు. దీని గురించి మా సూపరింటెండెంట్ గారిని అడగడం జరిగింది. గౌరవనీయులు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. దీని గురించి లెటర్ కూడా రాయడం జరిగింది. 4 నెలలుగా వెళ్తుంటే ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి మమ్మల్ని సర్ది మరిపిస్తున్నారు. పిల్లల ఫీజులే గానీ, దసరా పండుగ బట్టలే గానీ, కనీసం ఒక నెల 2 నెలలు అండి. రూమ్ రెంట్స్ కూడా కిరాయి వాళ్ళు బయటికి వెళ్ళమని చెప్పడం జరుగుతుంది. మాకు వచ్చే జీతాలే అంతంత మాత్రం అండి, 15,000 అంత ఉంటాయి. ఈ శాలరీస్ తో 5 నెలలు 6 నెలలు ఆపితే మేము ఎలా బతకాలి? మా పిల్లల పరిస్థితులు ఏంటి? కనీసం అర్థం చేసుకోకుండా మమ్మల్ని ఇంతవరకు బాధించడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం. మాకు జిల్లా అధ్యక్షులైనా ఎవరైనా సరే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అశోక్ గారిని ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. దేనివల్ల? మేము ధర్నా చేస్తామని అనడం వలన. మాకు కలెక్టర్ గారు వెంటనే స్పందించి మాకు జీతాలు ఎమ్మటే పడేటట్లు చేయాలి. అప్పటి వరకు మేము ఈ ధర్నాలు కొనసాగిస్తూనే ఉంటాము. We want
ఈరోజు మన సూర్యాపేట జనరల్ హాస్పిటల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలకి జీతాలు లేవు. జీతాలు లేక పూటగడవని పరిస్థితి. ఇక్కడ బండ్ల మీద వచ్చి జీతాలు లేక బండ్ల మీద వచ్చి పని చేయాలన్నా పని చేయలేకపోతున్నాం. ఈరోజు జిల్లా అధ్యక్షుడిని అరెస్ట్ చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిని చిలుకూరి అశోక్ని ఎమ్మటే విడుదల చేయాలి. విడుదల చేయకపోతే ఈ నిరసన దీక్ష ఇట్లనే కొనసాగిస్తాం. మన కలెక్టర్ 5 నెలలు జీతాలు రాక కలెక్టర్ గారు ఎటువంటి స్పందన లేదు. హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారు ఎటువంటి స్పందన లేదు. ఏజెన్సీలు ఎటువంటి స్పందన లేవు ఇప్పటి వరకు. జీతాలు మాత్రం వేయాలి, లేకపోతే ఈ నిరాహార దీక్ష ఇట్లనే కొనసాగిస్తుంటాం మేము.